Hi friends, welcome back to our channel. Latest update: RRB JE Recruitment 2025. డిప్లొమా అర్హతతో 2,569 జూనియర్ ఇంజినీర్ పోస్టులకు అధికారిక నోటిఫికేషన్ విడుదల. RRB JE Recruitment 2025. Railway Recruitment Board RRB తాజాగా జూనియర్ ఇంజినీర్ పోస్టుల భర్తీ నోటిఫికేషన్ను విడుదల చేసింది. మొత్తం 2,569 ఖాళీలను భర్తీ చేయనుంది. ఈ అవకాశానికి ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్లు, డిప్లొమా హోల్డర్లు అర్హులు. ఈ రిక్రూట్మెంట్ ద్వారా రైల్వే శాఖలో సాంకేతిక విభాగంలో ఉద్యోగం సాధించే అవకాశం మీ చేతుల్లో ఉంది. అర్హతలు, దరఖాస్తు ప్రక్రియ, ముఖ్యమైన తేదీల గురించి పూర్తి సమాచారం చూడండి. ఎంతమందికి అవకాశం? ఆర్ఆర్బీ ఈసారి మొత్తం కలిపి 2,569 పోస్టులు భర్తీ చేయనుంది. ఇందులో Junior Engineer, JE, Depot Material Superintendent, DMS, Chemical and Metallurgical Assistant, CMA పోస్టులు ఉన్నాయి. ఈ ఖాళీల విభాగంగా వివిధ రైల్వే జోన్లలో భర్తీ జరుగుతుంది. అర్హత ఉన్న అభ్యర్థులు తక్షణమే దరఖాస్తు చేసుకోవచ్చు. అర్హతలు ఏమిటి? ఈ ఉద్యోగాలకు బీఈ, బీటెక్ లేదా 3 ఇయర్స్ డిప్లొమా ఉన్నవారు అర్హులు. Mechanical, electrical, electronics, civil, production, automobile, instrumentation వంటి బ్రాంచ్లలో డిప్లొమా లేదా డిగ్రీ ఉండాలి. ప్రత్యేక యూనివర్సిటీ లేదా ఇన్స్టిట్యూట్ నుండి డిగ్రీ డిప్లొమా పొందిన అభ్యర్థులు మాత్రమే దరఖాస్తు చేసుకోవచ్చు. లాస్ట్ ఇయర్ చదువుతున్న విద్యార్థులు దరఖాస్తు చేసుకోవడానికి అర్హులు కారు. వయస్సు పరిమితి మరియు వేతనం. 1 జనవరి 2026 నాటికి కనీస వయస్సు 18 ఇయర్స్, గరిష్ట వయస్సు 33 ఇయర్స్ ఉండాలి. సెవెంత్ సిపిసి ప్రకారం లెవెల్ 6లో వేతనం ఇవ్వబడుతుంది. ప్రారంభ బేసిక్ పే 35,400. ఇతర అలవెన్సులతో కలిపి మొత్తం జీతం ఆకర్షణీయంగా ఉంటుంది. రైల్వే ఉద్యోగులకు అనేక సౌకర్యాలు కూడా అందుబాటులో ఉంటాయి. దరఖాస్తు ఫీజు వివరాలు. జనరల్, ఓబీసీ, ఈడబ్ల్యూఎస్ అభ్యర్థులకు 500, ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూబీడీ, మహిళ, ఎక్స్ సర్వీస్మెన్ అభ్యర్థులకు 250 ఫీజు చెల్లించాలి. ఆన్లైన్ చెల్లింపు మాత్రమే అంగీకరించబడుతుంది. ఆన్లైన్లో మాత్రమే దరఖాస్తు చేయాలి. దరఖాస్తు సమర్పణ తర్వాత ఫీజు రీఫండ్ కూడా అందుబాటులో ఉంటుంది. ముఖ్యమైన తేదీలు గమనించండి. దరఖాస్తు ప్రారంభ తేదీ 31 October 2025. ఆఖరి తేదీ 30 November 2025. Fee చెల్లింపు చివరి తేదీ 2 December 2025. మార్పులు చేసే చివరి తేదీ 3 నుండి 12 December 2025 వరకు. ఎంపిక ప్రక్రియ ఎలా ఉంటుంది? మొదట సిబిటి 1, తర్వాత సిబిటి 2 నిర్వహిస్తారు. ఈ రెండు దశల్లో మంచి మార్కులు సాధించిన వారు డాక్యుమెంట్ వెరిఫికేషన్, మెడికల్ ఎగ్జామినేషన్ కోసం అర్హులు. అప్లై చేయడానికి సంబంధించిన లింక్ మరియు పూర్తి నోటిఫికేషన్ కోసం యూట్యూబ్ ఛానల్ Bio Lo ఉన్న మా వెబ్సైట్ను చెక్ చేయండి. Thanks for watching. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ఫాలో చేయండి. All the best.